క్రీస్తునందున్న ప్రియులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామమున వందనములు, శుభములు. వెలుగులో నడుచుట. మొదటి యోహాను పత్రిక 1వ అధ్యాయము 7వ వచనం. అయితే ఆయన వెలుగులో ఉన్న ప్రకారము మనమును వెలుగులో నడిచిన యెడల మనము అన్యోన్య సహవాసము గలవారమై ఉందుము. అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులనుగా చేయును. వెలుగులో నడుచుట. ఇందులో ఒకటో అంశము, దేవుని సత్యము నీతిని అనుసరించి నడిచిన యెడల వెలుగులో మనం నడిచిన వారం అవుదుము. రెండో అంశము, ఇది మనలో పారదర్శకతను సామరస్యమును నిత్య జీవితంలో మనకు అనుగ్రహిస్తుంది. మూడో అంశము, వెలుగులో నడిచిన వారిలో యేసు ప్రధాన ఉదాహరణగా నిలిచారు. యోహాను సువార్త 8వ అధ్యాయం 12వ వచనం ప్రకారము, మరియు యేసు, నేను లోకమునకు వెలుగునై ఉన్నాను, నన్ను వెంబడించువాడు చీకటిలో నడవక జీవపు వెలుగు గలవాడై ఉండునని వారితో చెప్పెను. రెండవ అంశము, ఒకరితో ఒకరు సహవాసం గలవారం అగుట. ఈ రెండో అంశంలో ఒకటోది, మనము వెలుగును అనుసరించి నడిచిన ఎడల విశ్వాసులమైన మనమందరమును అన్యోన్య సహవాసం గలవారమై ఉందుము. రెండో విషయము, ఒకరితో ఒకరు సహకరించుకునే ప్రేమ నమ్మకమును కలిగిన సమూహమును నిర్మించుటకు సాధ్యపడుతుంది. మూడో అంశము, క్రీస్తులో ఐక్యతను ఈ సహవాసము ప్రతిబింబిస్తుంది. ఎఫెసీ పత్రిక 4వ అధ్యాయం 1 నుంచి 3 వచనాల ప్రకారము, కాబట్టి మీరు సమాధానమును బంధము చేత ఆత్మ కలిగించు ఐక్యమును కాపాడుకొనుట యందు శ్రద్ధ కలిగిన వారై ప్రేమలో ఒకరినొకరు సహించుచు మీరు పిలువబడిన పిలుపుకు తగినట్లుగా దీర్ఘశాంతముతో కూడిన సంపూర్ణ వినయముతో సాత్వికముతోనూ నడుచుకొనవలెనని ప్రభువును బట్టి ఖైదీనైన నేను మిమ్మును బ్రతిమాలుకొనుచున్నానని పౌలు పలుకుచున్నారు ప్రియులరా. తర్వాత మూడవ అంశము, పాపముల శుద్ధీకరణ. మూడో అంశంలో ఒకటి, యేసు రక్తము మన అన్ని రకాలైన పాపములను కడుగుతూనే ఉండును. రెండవ అంశము, పాప శుద్ధీకరణ అనున్నది రక్షణ మరియు శుద్ధీకరణ ఒకేసారి సంభవించినవి. మూడో అంశము, పాపం యొక్క గ్రహింపు యేసు ప్రభు యొక్క త్యాగంపై మనము ఆధారపడుట చాలా ముఖ్యాంశము. మొదటి యోహాను 1వ అధ్యాయము 9వ వచనం ప్రకారము, మన పాపములను మనం ఒప్పుకొని యెడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును గనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులనుగా చేయును. నాలుగో అంశము, చీకటిలో అనగా పాపములో నడవక యుండుట. నాలుగో అంశంలో ఒకటి, పాపంలో నడుచుట అనగా పాపంలో జీవించుట, మోసంలో జీవించుట. ఇది దేవుని నుండి దూరపరుస్తుంది ప్రియులారా. రెండవ అంశము, ఎవరైతే చీకటిలో నడుచుదో దేవునితో అన్యోన్య సహవాసం కలిగి జీవించలేరు, యేసు రక్తం యొక్క శుద్ధీకరణ శక్తిని పొందుకొనలేరు. మూడవ అంశము, పాపమును విడిచి త్యజించి వెలుగును హత్తుకొనవలెను. ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయము 8 నుంచి 11 వచనాల ప్రకారము, మీరు పూర్వముందు చీకటి అయి ఉంటిరి, ఇప్పుడైతే ప్రభువునందు వెలుగై ఉన్నారు. వెలుగు ఫలము సమస్త విధములైన మంచితనము, నీతి, సత్యమును వాటిలో కనబడుచున్నది. కనుక ప్రభువుకి ఏది ప్రీతికరమైనదో దానిని పరీక్షించుచు వెలుగు సంబంధుల వలె నడుచుకొనుడి. నిష్ఫలమైన అంధకార క్రియలలో పాలివారై ఉండక వాటిని ఖండించుడి. ఐదో అంశము, పశ్చాత్తాపం యొక్క పాత్ర. ఇందులో ఒకటో విషయము, వెలుగులో నడిచేవారు వారి యొక్క ప్రాముఖ్యమైన అభ్యాసము ఏమిటంటే పాపమును ఒప్పుకొనుట. అలాగైతే దేవునితో ఇతరులతో మనము మన సంబంధం.